Mukunda Silks grand opening on twenty-third November at Dilsukh Nagar. forty-nine rupees sarees, triple one rupees fancy pattu sarees మీ సొంతం.
ఒరే మూర్ఖుడా, శోభనం జీవితంలో ఒకేసారి వస్తుంది. అనవసరంగా తొందరపడి నువ్వు ఫెయిల్ అయ్యావో భార్యాబాధితుడవై జీవితాంతం సన్యాసిలా బ్రతకాల్సి వస్తుంది. జాగ్రత్త.
అమ్మో, చాలా thanks, బాగా కోఆపరేట్ చేసావు. అటు తిరిగి పడుకో.
ఏమండి, ఏంటండి శోభనం మూడు తెప్పించి ఇప్పుడు పడుకోమంటారేంటండి?
నిద్ర వస్తే పడుకోక మరి ఏం చేస్తారు? ఏ నువ్వు నిద్రపోతున్నప్పుడు నేను ఎప్పుడైనా డిస్టర్బ్ చేశానా? పడుకో.
ఏంటండి మీరు పడుకోమంటారు? మనకి పెళ్ళయి ఐదు సంవత్సరాలు అయింది కదా, మీరు ఎప్పుడైనా నన్ను దగ్గరకు తీసుకున్నారా? ఇంతవరకు మనకు ఫస్ట్ నైట్ జరిగిందా?
First night first night first night అదే పెద్ద కనకార్యలాగా. ఫస్ట్ నైట్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఫస్ట్ నైట్ పేరు మీద రాత్రి అంతా నిద్ర లేకుండా పోతే రేపు పొద్దున్న డ్యూటీ ఎవరు చేస్తాడు? బాబా. Duty first, first night next. పడుగా.
చీమ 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 సేమ్ టు సేమ్. కూడా చీర ఎంత బాగుందో.
బాగుందా?
సూపర్, చాలా బాగుంది.
రొంబ thanks.
ఎంత కొన్నావమ్మా?
ఎందుకు?
మా ఆవిడకి ప్రజెంట్ చేద్దామని.
ఈ చీరనా?
నిజం.
ఆ నేను ఇవ్వను.
ఇది కాదమ్మా, వేరేది.
ఆ
నువ్వెక్కడ కొన్నావు?
నాను మెడ్రాసు పోయినాను కదా, అంగేదా కొన్నా.
అంగే వాంగాచా, ఇంకెక్కడో
ఆ
ఒరేయ్,
వాంగావనుకున్నా. వస్తా.
ఆడెన్నా సుల్రే?
నాను బాగుండానని చెప్పినారు.
నువ్వు బాగున్నావన్న సంగతి నాకు తెలిసే. ఇంకా అన్నా సొల్రాడు.
இந்த சாரில நான் நல்லா இருக்கிறேன்னு சொல்றாரு.
నీ చీర నల్లగా ఉందని నాకు తెలుసు. ఆడు చెప్పేదంటే తిరిపి అన్నా సొల్రాడు.
என்னன்னா இந்த சாரில நீ ரொம்ப நல்லா இருக்கே, இந்த சாரி தான் நான் தான் காசு கொடுத்து எடுத்துருவேன்னு சொல்றாரு.
ஒரு துளை படுத்து வெண்டாத்து வேட்டு கூட்டு கடிங்க பட்டியே.
ஆ
శివశివ,
అతనేదో అని ఉంటాడండి, అందుకే గొడవ పడుతున్నారు.
అవునవును, అదే జరిగి ఉంటుంది.
ఇది தெரியாது எனக்கு, முடியாதே முடியாதே முடியாதே.
ఆ మురుగా, நான் என்ன பண்ணுவேன் சாமி முருகா.
ఇతను వాలకం చూస్తుంటే పెళ్ళాన్ని వదిలేసేలా ఉన్నాడు.
ஐயோ ஐயோ சாமி, ஐயோ
जिंदगी के कसम कोलो ससेम सूरज में नजर थे।
రింగు నారాయణ, రింగు నారాయణ.
मुझे माफ करो जी, माफ करो.
क्या माफ कर तू रे, क्या माफ कर तू रे, मेरा आंखों से देखा उन्हें तुम्हारे को पैसा देता, ये चेहरा इतनी
అయ్యో అయ్యో, ನನಗೆ ಬಿಟ್ಟು ಬಿಡಬೇಡ, ನನಗೆ ಬಿಟ್ಟು ಬಿಡಬೇಡ.
तुम्हारे को छोड़ दे रहा हूँ, छोड़ दे रहा ఏ నహీ నహీ నహీ.
అయ్యో మురుగా,
అయ్యో అయ్యో అయ్యో
ఏంటి సుబ్బయ్య గారు ఏమైంది? మీరు ఆ అమ్మాయిని ఏమన్నారు?
అయ్యో, నేను ఆ అమ్మాయినంటే ఏమిటండి? అమ్మా నువ్వు కట్టుకున్న చీర బాగుంది, సేమ్ యాజ్ it is మా ఆవిడకి కూడా కొని పెడతాను అన్నాను అంతే. అయ్యో అయ్యో అయ్యో
எனக்கு முடியாது.
என் பொண்ணு இல்லைங்க.
అయ్యో
ఏ నహీ హోతా హై,
ஐயோ,
నాయన నాయన నా మాట విను,
నహీ హోతా హై.
அநியாயத்தை கட்டி யாருமே
ఒక్కసారి పెద్దవాడిని
ఏ నన్ను
இல்லையா?
చెప్పే ఒక్క కండిషన్ విను.
పట్టుకున్నావు, నన్ను బేడా
ஐயோ
మా బాబుగా మా బాబుగా అమ్మా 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 దయచేసి నా మాట వినండి.
దాని బేగు.
అయ్యో కొట్టు చేసుకుంటావేంటి?
ఏయ్ the man is the spy who me seen can Roger నా ఆంకు తట్టేక எனக்கு వేండా
అయ్యో నా మాట విను. అయ్యో అబ్బాయి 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 అమ్మా అమ్మా సమయానికి తెచ్చాను దేవుళ్ళగా వస్తున్నాడు.
వేండా, నువ్వు నాకొద్దు.
అయ్యో అయ్యా మాస్టారు, సార్ సార్ లాయర్ గారు,
मैं छोड़ दे रहा.
తప్పుగా బ్రేకులు.
లాయర్ గారు,
నీకు అసలు బుద్ధుందా?
మీతో మాట్లాడేందుకు బుద్ధి ఎందుకు సార్?
వ్యంగ్యం వద్దు. ఏ రైలు కింద పడి దాన్ని పడేయక నా బండే పడేయాలా?
అయ్యయ్యో, నా ఉద్దేశం అది కాదు సార్. ఏమైనా సరే మీరే నాకు సహాయం చేయాలి.
ఏమిటి ఏమిటి మ్యాటరు? మర్డరా మానభంగమా?
అయ్యో నాకంత సీన్ లేదు సార్, నాకే పాపం తెలీదు.
మరి నేను నీకు ఏ రకంగా లాయర్గా సహాయం చేయాలి?
లాయర్గా కాదు సార్, మానవత్వం ఉన్న మనిషిగా. అదిగో అటు చూడండి,
ఏ నహీ హోతా హై, దేశ్ మే గంగా బహతి హై.
ஐயோ, என் பொண்ணு இல்ல.
వాళ్ళిద్దరూ ఇందాక నుంచి నానా రకాల భాషల్లో మాట్లాడుకుంటూ నన్ను హింసల పాలు చేస్తున్నారు. వాళ్ళు మాట్లాడేది నాకు అర్థం కాదు, నేను చెప్పేది వాళ్ళు వినిపించుకోరు. మీరే నాకు సహాయం చేయాలి.
ఇప్పుడే సాయం చేసేస్తాను.
ఆగండి, ఎక్కడికి వెళుతున్నారు ఊపుకుంటూ? మీకు కనీసం రెండు మూడు భాషలన్నా వచ్చా?
రెండు మూడా మినిమం సిక్స్టీ ఫోర్ వచ్చు.
Sixty four.
అరవై నాలుగు భాషలు అనర్గళంగా మాట్లాడతాను.
వావ్,
అసలు పురచ్చి తలైవి జయలలిత సీఎం ఆవర్తికి కారణం యారు உங்களுக்கு தெரியுமா? నాందా.
Tamil,
Do you know the power behind Mister Chandrababu Naidu? Yeah, myself.
English,
हमने मानव विकास नामक मराठी में एक ग्रंथ लिखा, वाजपेयी साहब को अंकित किया। उन्हें मुझे बहुत प्रशंसा करके ज्ञानपीठ अवार्ड मुझे ही दिलवाने का बहुत वादा किया।
Marathi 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 Marathi.
नहीं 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 नहीं, भगवान आपको सदा सुखी रखे।
Sir నమస్తే. ఇప్పటికి వాళ్ళిద్దరికి సరిపోయే సంయుక్త మొగుడు దొరికాడు.
ఎస్,
తక్షణమే మీ భాషలతో వాళ్ళిద్దరిని కుమ్మండి, కుమ్మండి.
కుమ్ముతా.
நான் எங்க போவேன், என்ன பண்ணுவேன்?
బావిలో కుదిప్పియో, హుసేన్ సాగర్లో కుదిప్పియో, గండిపేటలో కుదిప్పియో నాకు ఒన్ను తెలియదు. నువ్వు ఎలా చస్తావు అలా చావు.
நான் சாக மாட்டேன், நான் சாக மாட்டேன்.
ఓహో, వీళ్ళేదో illegal and cheating wife and husband లాగున్నారు. మంచి బేరం దొరికింది. వీళ్ళ దగ్గర వాడి గురించి, వాడి దగ్గర వీళ్ళ గురించి చెప్పి ఇద్దరి దగ్గర డబ్బులు నొక్కేయాలి. ఏమయ్యా, బుద్ధుందా నీకు? నువ్వు వాళ్ళ ఆవిడ చేయి పట్టుకున్నావట,
అయ్యో, నేను చేపట్టుకోవడం ఏంటి సార్, చీర పట్టుకున్నాను అంతే.
అది ఇంకా చాలా పెద్ద క్రైము. వాళ్ళిద్దరూ గొడవ పడుతున్నారు, రెచ్చిపోతున్నారు, విడాకుల దాకా వెళ్ళిపోయారు, కోర్టు దాకా వెళ్ళిపోయారంటే లైఫ్ లక్ష పడిపోతుంది నీకు.
అయ్యో అయ్యో, అమ్మో, లైఫ్ లక్షణ. సార్ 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 సార్, మీకు నమస్కారం పెడతాను, మీరే ఎలాగైనా సరే దీన్ని నన్ను కాపాడాలి ప్లీజ్.
మాటలొద్దు, క్యాష్ ఎంత ఉంది?
యాభై దాకా ఉంటుంది సార్.
వేల
వేలు కాదు, రాళ్ళపల్లి కాదు, యాభై రూపాయలు సార్.
యాభై రూపాయల?
అబ్బో, ముప్పై వేల?
మినిమం ముప్పై వేలు అవుతుంది.
నా ప్రాపర్టీ మొత్తం అంత ఉండదు సార్.
లేదా అయితే పదివేలు,
లేదు, మీరే ఇంకో మాట చెప్పండి అంటే తగ్గవన్నమాట, నా వల్ల కాదు.
టెన్ థౌజండ్. నా వల్ల కాదు, లక్ష లైఫ్
అమ్మో, ఇదిగో నా దగ్గర రెండు వేలు ఉన్నాయి. అయితే
ఇచ్చేయి. ఇంకా ఎనిమిది వేలు బాకీ నువ్వు నాకు.
మళ్ళీ ఎనిమిది వేలేంటి?
పదిలో రెండు పోతే ఎనిమిదే కదా. ఆ మాటకు వస్తే ఇంకా తొంభై ఎనిమిది వేలు బాకీ నాకు.
అబ్బో, లెక్కలు బాగానే వచ్చే. పక్క వీధిలోకి వెళ్తే పిల్లి ఎదురుస్తుంది, ఇటు వస్తే నువ్వెదురొచ్చేవేళ.
నాకు రెండు వేలు లాభం.
ఏయ్ రోనా స్టాప్, అంగ పారే పారే.
உங்களை விட்டு நான் எங்க போவேன்? ஐயோ சாமி, நான் சாக மாட்டேன்.
ఏయ్
ఒరుతులై పడితే వెండాతు వేటు కూటు పిల్లలు కడింగి పెట్టావు.
ఏం భాష ఇది?
ఊటా మార్తియా.
ఇదేం భాష?
इस देश में गंगा बहती है, उस देश में पीने का पानी नहीं मिलती है.
ఎన్ని భాషలు వచ్చు నీకు?
One sixty four.
నాకు టూ సిక్స్టీ ఫోర్ వచ్చు. నీ వన్ సిక్స్టీ ఫోర్ లో తెలుగు ఉందా?
యా.
తెలుగులో మాట్లాడుకుంటా. అతను ఈ కాలనీ మొత్తానికి చాలా పెద్ద మనిషి. నువ్వు అతను ఏదో అన్నావంట, చాలా ఫీల్ అయిపోతున్నాడు. కోర్టుకు వెళ్తాడంట. లక్ష పడచ్చు, లైఫ్ పడచ్చు.
అలా కైసే హోతా హై?
అలా కైసే హోతా కాదు, తెలుగులో అడుగు.
అయ్యి బాబా, అలాగలాగా వద్దండి.
అలా అడుగు. పదివేలు ఇచ్చేయి, వాడు కోర్టుకు వెళ్లకుండా చూసుకుంటా.
అయ్యి బాబాయ్, పదివేలేనండి.
తొమ్మిది వేలైనా నేను ఒప్పుకోను.
గురుగారు, నా దగ్గర అంత లేదండి. ఇదిగో ఈ వెయ్యి రూపాయలు తీసుకున్నాను, వదిలేండి.
ఒక్క వెయ్యి అయినా ఇస్తే కానీ నేను
మళ్ళీ కలిసినప్పుడు ఇస్తాను బాబు.
తొందరగా కాదు, అర్జెంటుగా కాదు. అది రెండు వేలు, ఇది వెయ్యి, మూడు వేలు. కోర్టుకెళ్ళి చెట్టు కింద కూర్చోవడం కంటే ఇదే బాగుంది.
ఆదివారం ఆడవాళ్లకు సెలవే కావాలి. చిచ్చి, ఈ వెధవ సీరియల్స్ చూడడం మొదలెట్టాక ఉదయం బెడ్ కాఫీ దగ్గర నుంచి రాత్రి బెడ్ సీన్ వరకు నన్ను పిండి పిసికినట్టు పిసుకుతున్నావు కదే. ఇంత చప్పగా ఉందేటి? ఏమే ఉప్పు పట్రా. ఇన్నిసార్లు పిలిచినా పలకలేదంటే ఏం చేస్తుందబ్బా ఇది? బసేవ్, ఇంత దగ్గరకు వచ్చి పిలిచినా పలకకుండా కిటికీలోంచి చూస్తుందంటే ఏదో hundred days cinema wall post చూస్తుందన్నమాట. మనం చూద్దాం.
అబ్బా ఏంటండి మంచి మూడు పాడు చేశారు.
మూడా? ఒక్కటిచ్చానంటే మాడు పగిలిపోద్ది. పిచ్చి పిచ్చిగా ఉందా? ఒళ్ళు తిమ్మిరెక్కిందా? ఏంటలా చూస్తున్నావు?
సారీ అండి, ఇంకెప్పుడు కిటికీలో నుంచి చూడలేండి.
అంటే గుమ్మంలోంచి చూస్తావా?
చూస్తానండి. సరే చూడలేండి.
వెళ్ళు, వెళ్ళి పిండిలో ఉప్పు కలిపి పిసుకు.
వంకాయలండి.
నీకు వినిపించిందా? సరే వంకాయలు నేను కొని తీసుకొస్తాను, కానీ నువ్వు వెళ్ళి పిండిలో ఉప్పేసి పిసుకు.
ఏమండి పొట్టంకాయలు తీసుకురాకండి, మసాలాకు పనికిరావు.
అలాగే నువ్వెళ్ళు. పొట్టంకాయలు తేవద్దు, పొట్టు కాదు ఇప్పుడు పిచ్చు రేగిపోద్ది.
తాజా వంకాయ.
ఏంటి వంకాయలా?
అవునండి వంకాయలేనండి.
ఫ్రెష్
ఫ్రెష్ ఏనండి.
ఆహా,
తాజా వండి ఇప్పుడే కోసుకొచ్చామండి.
తాజా వంకాయలతో వచ్చావు అనమాట.
ఆయ్.
ఎన్నిసార్లు చెప్పాను వంకాయలు తీసుకురా, ఇటుపక్క రావద్దని. రేయ్, ఇంకోసారి కానీ కాలనీ సైడ్ వచ్చావా చంపేస్తాను.
ఇదిగో అబ్బాయి, ఆగు ఆగు.
ఒక్కసారి చెప్పవే, లేదా నేను చంపేస్తాను.
ఏమిటమ్మా నడి రోడ్డు మీద? ఏమిటి ఏమిటి అమ్మాయిని కొడుతున్నావు? ఏమిటి ప్రాబ్లం ఏమిటి?
ప్రాబ్లం ఏంటో నాకు తెలుసు, నీకే తెలుసు.
అదేనయ్యా, నాకు చెప్పు ఆ ప్రాబ్లం ఏంటో.
చెప్పను సార్,
అరే చెప్పను అంటే ఎలాగయ్యా, నాకు చెప్పు, నేను పరిష్కారం చేస్తాను కదా.
చెప్పను సార్.
ఇదిగో ఆ మొండితనమే వస్తుంది, భార్యాభర్తలు రోడ్డు మీద తగదబడితే బాగుండదు, మ్యాటర్ చెప్పు.
సరే సార్, ఓ మూడు వందలు ఇవ్వండి.
మూడు వందలు దేనికి?
మీరు నా ప్రాబ్లం సాల్వ్ చేశారనుకోండి, మీ మూడు వందలు తిరిగి ఇచ్చేస్తాను. సాల్వ్ చేయలేదనుకోండి, ఆ మూడు వందలు ఉంచేసుకుంటాను.
అంతే కదా. భలే వారి భయ్యా, ఈ మాత్రం దానికి నీళ్ళు వదులుతావు ఎందుకు? ఇదిగో సరిగ్గా త్రీ హండ్రెడ్ ఉన్నాయి. ఇప్పుడు చెప్పు మ్యాటర్ నువ్వు చెప్పు.
సార్, మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నాం.
మంచిది.
నా మరదలు బ్లాక్ బ్యూటీ అని చెప్పేసి ఎంతో సంతోషపడ్డాను, ఎంతో అన్యోన్యంగా ఉంటున్నాం.
శుభం, మంచిదే.
కానీ పెళ్ళైన దగ్గర నుండి ఒక్కసారి కూడా నన్ను పేరుతో పిలవలేదు సార్.
అయితే ఇప్పుడు ఆ అమ్మాయి ఒక్కసారి నిన్ను పేరుతో పిలవాలి అంతే కదా?
అవును. ఆ
సిల్లి థింగ్ అయ్యా, ఒక్కసారి ఆయన్ని పేరుతో పిలువమా?
నేను చెప్పనండి, భర్త పేరు చెబితే అర్ధాయుష్ అని మా బామ్మ చెప్పింది, అందుకని పిలవకూడదు.
అవన్నీ పాతకాలం నాటి చేస్తారమ్మా, ఈ రోజుల్లో ఏంటి? ఏమీ పర్వాలేదు, పిలిచే పిలిచే పిలిచే.
పిలవనండి,
అరే పిలువమ్మా, పర్లేదు, భర్తే కదా.
పిలవకూడదండి.
అయ్యో పిలవకూడదేమిటమ్మా, నేను నువ్వు ఉండవయ్యా, నేను ప్రయత్నం చేస్తాను కదా.
అయిందా? చెయ్యి.
ఒక్కసారి పిలువమ్మా, భర్తే కదా.
ఏమండి, నా భర్త పేరు నేను చెప్పను అంతే.
ఇదిగో అలా కాదు, ఇదిగో అలా నువ్వు మొండికేయకూడదు, నేను చెప్పేది. అరే నువ్వు ఉండవయ్యా, నేను ట్రై చేస్తాను కదా ఒక పక్క.
అరే
ఒక్కసారి పిలువమ్మా, పిలువు, ఒక్కసారి పిలిచి తప్పే.
నేను పిలవను.
అరే నువ్వు చెప్పకపోతే నా మూడు వందల రూపాయలు ఒకసారి, ఇదిగో ఒకసారి నీకు నువ్వు నమస్కారం పెడితే పిలవమ్మా.
మందు కొడతావరా?
ఓహో,
అరే అమ్మో, అనవసరంగా వీళ్ళ దగ్గరకు వచ్చి మూడు వందల రూపాయలు ఇరుక్కుపోయాను. నువ్వేంటి మూడు వందల రూపాయలు జేబులో కుక్కుతున్నావు? తీ బయటికి. నువ్వు చెప్పవమ్మా.
నేనేమైనా చెప్పనండి.
అరే ఆయన సాటిస్ఫాక్షన్ కోసం ఒక్కసారి ఆయన పేరుతో పిలవచ్చు కదా.
నేను చెప్పనంటే చెప్పను అంతే.
నేను ముందే చెప్పాను నీ వల్ల కాదని. ఇప్పుడు ఈ మూడు వందలతో ఫుల్ బాటిల్ కొని దీంతో ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు.
అమ్మా బాబాయ్,
ఆగవే, ఆగు.
వాడి పెళ్ళం వాడిని పేరుతో పిలవకపోతే నాకెందుకు దొరద? పొద్దున్నే పిల్లెదురొచ్చినప్పుడే అనుకున్నాను ఏదో హెవీ లాస్ ఉంటుందని. ఈ అబ్బా బతుకుని భార్య, ఈ సైకిల్ గాలి.
నాకంతా బాగానే ఉందయ్యా, నా బాడీలో జనరేటర్ కూడా బాగుంది.
అది తేల్చాల్సింది మీరు కాదు, డాక్టర్ ముదిరాజు గారు.
డాక్టర్ ముదిరాజు గారా?
అవును.
ఆయన కొండనాలికి వైద్యం చేస్తే ఉన్ననాలికి ఊడిపోద్దని ఊళ్ళో వాళ్ళు అందరూ చెప్తారు.
అవన్నీ మాకు తెలియదు సార్. తాపి చంద్ర గారు చెప్పింది మేము చేయాల్సిందే.
తాపి చంద్రయ్య గారా చెప్పింది?
అవును అవును.
సారీ, ఒకసారి దింపండి.
అలాగే.
మహానుభావుడు, ఈ ట్రీట్మెంట్ ఏదో ఆ తాపి చంద్రయ్య గారికి చేయించండి. వస్తా. ఒరేయ్, మీరు అరిచి గీ పెట్టుకున్నా, మీ తలకాయలు నేలకేసి కొబ్బరికాయలు కొట్టుకున్నా నేను ఇక్కడి నుంచి బయటికి రాను, మిమ్మల్ని బయట నుంచి లోపలికి రానివ్వను.
మాకు కూడా కావాల్సింది అదే కదా సార్. మీరు అక్కడే ఉండండి,
మేం గీన్నే ఉంటాం.
ఇదేంటి ఇందాకటి దాకా పిచ్చి కుక్కల్లా తరిమి నన్ను ముదిరాజింటూ మోసిపోతామన్నారు, ఇప్పుడేమో నన్ను ఇక్కడే ఉండమంటున్నారు, వాళ్ళేమో అక్కడే ఉంటానంటున్నారు. మీకేమైనా మెంటల్ వచ్చిందా?
మాకా సార్ మెంటల్, మీకు మీకు తెలియకుండా మీరే డాక్టర్ ముదిరాజు గారింట్లోకి దూరిపోయారు.
ఓ ముదిరాజు అయ్యో బాబోయ్, ఇది ముదిరాజిల్లా.
ముదిరాజు గారు.
ఈ ముదిరాజు చేతిలో ఎంత జగమొండి వ్యాధులైనా నయం కావలసిందే. వాణ్ణిట్టా తీసుకురండి.
ఒరే వెదవల్లారా, ఒరే దుర్మార్గపు వెదవల్లారా, నాకే ట్రీట్మెంట్ వద్దురా,
పడుకోబెట్టండి, గట్టిగా పట్టుకోండి. ఓం హ్రీం క్లీం ఫట్.
నాకు భయం వేస్తుంది.
ఉండండి సార్, భయపడకండి సార్, మేము ఉన్నాం కదా.
ఏం భయం లేదు, నేనున్నానుగా. ఒక్కసారి నా కళ్ళలోకి సూటిగా చూడండి.
అయ్యా, ఆకలేసినోడికి అన్నం పెట్టాలి, రోగం వచ్చినోడికి వైద్యం చేయాలి.
ఆగుము, అది చెప్పవలసింది మేము, మీరు కాదు.
నాకే రోగం లేదు.
వైద్యులం మేము, వ్యాధిగ్రస్తులం మీరు.
ఏంటి ఇవన్నీ నా కోసమే?
వాత విధ్వంసిని లేహ్యం, ఊర పిచ్చుకల లేహ్యం, చితపల చూర్ణాల వంటకాలు అన్నీ నీకోసమే.
అయ్యో బాబోయ్,
ఏమీ కంగారు పడకు, ధైర్యంగా ఉండు.
వీటన్నిటితో నాకు వైద్యం చేస్తే నేను బతకను, అవుటే.
ఇవి కాక సంజీవిని లేహ్యం కూడా తయారవుతుంది నాయన.
అయ్యో బాబోయ్, ఆ తాపీ చంద్ర ఇచ్చి డబ్బు కట్టే నేను రెండు రెట్లు ఎక్కువ ఇస్తాను, నన్ను వదిలిపెట్టండి బాబు, నీకు దండం పెడతాను.
నా శ్రమ వృధా కాకూడదు నాయన. ఇలారా,
అయ్యో బాబు,
సర్వరోగ నివారణం. మొయ్.
ఒరేయ్ నన్ను వదలండి రా, వద్దు.
గట్టిగా పట్టుకోండి.
ఒరేయ్ అప్
ఆ ముదిరాజు మూలికా వైద్య ప్రభావం వెంటనే గుణం చూపుతుంది. ఆ పోనండి. ఇప్పుడు ఎలా ఉంది? ఇక నువ్వు మగాడివని రుజువు చేసుకో. విజయోస్తు, సంతాన ప్రాప్తిరస్తు.
నా శోభనం ఎక్కడా? అబ్బా బాగుందో, చాలా మంచి టేస్ట్ ఉందో మీకు.
రండి సార్, కూర్చోండి.
మీకే బుద్ధి జ్ఞానం ఉందా లేదా? కూర్చోడానికే వచ్చాను. బిజీ
ఫుల్ బిజీయా సార్?
నువ్వేంటే అంత యాంగ్జైటీ చూపిస్తున్నావు? శోభనం నాకు. ఆ మాటకు వస్తే ఈ నైటే కాదు, రేపు నైట్ వరకు day and night full busy.
Sir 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 నాదో చిన్న డౌట్ సార్.
అడగవయ్యా
ఏం లేదు,
అడగవయ్యా, అరగంట సాగతీస్తావంటే చెప్పు.
కొంచెం శోభనం ఎలా ప్రారంభిస్తారో చెప్తారా సార్?
ఏమయ్యా, నువ్వు నాకు శోభనం అరేంజ్ చేయడానికి వచ్చావా, శోభనం ఎలా జరుగుతుందో చూడడానికి వచ్చావా? ఈడియట్, బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు.
రే ఫూల్, రే ఎందుకురా సార్ నా అనవసరంగా డిస్టర్బ్ చేస్తావు?
Very good.
చేసుకోక చేసుకోక చాలా రోజుల తర్వాత శోభనం చేసుకుంటుంటాను.
నువ్వు చాలా రోజుల తర్వాత సాగదీయక్కర్లేదు. All of you get out.
అమ్మా, అయ్యా, అబ్బా.
కొంచెం దగ్గరకు జరగండి. మొత్తం మీరే తాగుతారా? కొన్ని ఉంచండి. దగ్గరికి తీసుకోండి.
త్వరగా స్టార్ట్ చేయండి.
ఇప్పుడు ఏం చేయాలి?
నాకేం తెలుసు?
ఆ ఇందాకటి నుంచి నువ్వే వరుసగా చెప్తున్నాగా.
అబ్బే నేను చెప్పలేదండి.
ఆ మరి అయితే సెకండ్ వాయిస్ ఎవరిది?
ఏమో
భ్రమ అయి ఉంటది.
పదండ్రా, రూమ్ కు పోయి తానం చేద్దాం.
సరే పద.
రేయ్ ఆగండ్రా.
ఏమైందిరా?
ఆ తిరుపతి గాడు
అమ్మని ఏమో ఎంత పని చేస్తాడు, ఒక్క నిమిషం అయితే క్యాషియర్ కొంప కొల్లేరవుద్ది. పదండ్రా.
అమ్మో ఇప్పుడు ఎలాగా, వాళ్ళు వచ్చేసినట్టున్నారు.
ఏమయ్యా మీరు కడుపు కూడు తింటున్నారా గడ్డి తింటున్నారా? సోమనం రోజు వచ్చి ఇంటి మీద పడతారా? అర్ధరాత్రి వచ్చి ఇంటి తలుపులు కొడతారా? ఏంటి మంచం కింద ఎదుగుతున్నారు?
ఏం లేదు సార్, మా వాడు ఇక్కడ ఎక్కడ మిస్ అయ్యాడు, వెతుకుతున్నాం. రే వెతకండి.
మీ వాడు మిస్ అయ్యాడా?
వీడు ఇలాంటి ఏదో పని చేస్తాడని ముందే ఊహించాను. నా డౌటే నిజమైంది. లాగండ్రా లాగండ్రా బయటికి.
ఎదవనుకున్నాను కానీ ఇంత చెత్త ఎదవని నేను అనుకోలేదు. చేయండి, కొట్టండి.
అమ్మయ్యా,
ఇందాక బ్యాక్గ్రౌండ్ వాయిస్ వీడిదన్నమాట.
అమ్మో వీడు తెల్లవార్లు ఇక్కడే ఉండుంటే మన శోభనం శోకమయం అయ్యేదండి.
కొంపలు అంటూ పోయే సుమా. పిచ్చి కుక్క నీడ్చిపోయినట్టు ఈడ్చిపోయారు వేధవనే. Don't fear, I am here. రాడియర్.
నన్ను కాపాడేవారే లేరా?
ఉన్నాను, నేనున్నాను. ఏ తప్పక, నిన్ను చంపేస్తానే నిన్ను.
తప్ప తాగి నడు రోడ్డు మీద ఒక ఆడదాన్ని కొట్టడానికి సిగ్గు లేదురా నీకు?
నాకెందుకురా సిగ్గు? నా పెళ్ళాన్ని నేను కొట్టుకుంటే నేనెందుకురా సిగ్గుపడాలి?
పెళ్ళామా? ఛీ, కట్టుకున్న పెళ్ళాన్ని తాగి కొడుతున్నందుకు నువ్వు ఇంకా ఎక్కువ సిగ్గుపడాలిరా.
మా గురించి నీకేం తెలుసురా? మా మధ్య ఎంత ప్రేమ ఉందో మాకే తెలియదురా. బ్లాక్ బ్యూటీ అని పెళ్లి చేసుకున్నాను, ఎంతో అన్యోన్యంగా ఉంటున్నావు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కడుపులో అగ్ని భాండారం భయంకరంగా రగులుతోంది.
ఏంటో అగ్ని భాండారం?
పెళ్ళైన దగ్గర నుండి ఒక్కసారి కూడా తను నన్ను పేరు పెట్టి పిలవలేదు సార్.
అంతేనా? అయితే ఆమె నిన్ను పేరు పెట్టి పిలిచేలా చేస్తాను.
ఎలా సార్?
నేను చేస్తాను, కానీ ఒక కండిషన్.
చెయ్యండి. చెప్పండి.
నీ భార్య నిన్ను పేరు పెట్టి పిలిస్తే నువ్వు నీ భార్యను బానిసత్వం నుంచి విముక్తి చెయ్యాలి.
విముక్తి చేస్తాను సార్.
ఓకే. అమ్మా, నీ భర్త పేరేంటో చెప్పు.
భర్త పేరు చెప్పకూడదండి.
ఓహో, అలా వచ్చావా? సరేనమ్మా, నీ భర్త నిన్ను రోజు తంతున్నాడని పోలీస్ రిపోర్ట్ అన్నా ఇవ్వాలి కదా, అందుకనే ఇతని పేరు చెప్పాలి కదా. పేరేంటి చెప్పండి.
భర్త పేరు విడియాల సుధాకర్.
అదిగో చెప్పండి. నువ్వు చెప్పిన కండిషన్ ప్రకారం ఈ అమ్మాయిని విడిచిపెట్టే, నువ్వు నాతో వచ్చేయ్.
సార్ వెళ్ళిపోకండి. ఏమే వదిలేసి వెళ్ళిపోతావా?
అది కాదు బావా, మీ ఒప్పందం ప్రకారం నేను ఆయనతో వెళ్ళిపోవాలి కదా. బావా, మీరెప్పుడైనా నన్ను చూడాలనిపిస్తే మా ఇంటికి రండి. చూడరు గాని.
కానీ ఒక్కటి, లోపలికి రావడానికి వీల్లేదు. బయట కిటికీ దగ్గర నుంచో ఒక క్వార్టర్ దానం చేస్తాను, తాగి పోదువు గాని. ప్రస్తుతానికి నువ్వు నాతో
ఆ
బావా tata, see you, bye bye.
రావాలి.
చెలియపోయే చెలిమి పోయే పాటిలే మిగిలే.
ఇప్పుడు కాసేపు బ్రేక్. ఏమ్మా చల్లగాలి కూర్చుని డిస్టర్బ్ చేశానా? ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, వెళ్ళి చదువుకోపో. నా బంగారు తల్లి కదా, లేమ్మా లే. ఏమే ఇదిగో పారు.
అబ్బబ్బబ్బా, ఏంటండి ఏంటా కేకలు?
కేకలు కాదు, గావు కేకలు.
ఆ? ఇప్పుడు అంత అవసరం వచ్చింది?
ఏమొచ్చిందా? ఒకసారి కూర్చో చేత, కూర్చో.
చెప్పండి.
ఒక్కసారి అటు తిరిగి చూడు. వాడిని చూసావా?
ఆ, చిచి పాడు.
అమ్ము,
అల్లుడు వయసు కుర్రాన్ని నాకు చూపిస్తారేంటండి? అయినా మీరుండగా పరాయి వాళ్ళతో నాకు పనే ఉంది.
అదే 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 ఆ వీక్నెస్ వద్దంది. తెల్లవారులేస్తే అదే ధ్యాస.
ఆ?
అయినా నీకు వాడిని చూపించింది అందుకోసం కాదు. ఇదిగో నీ కూతురు ఇక్కడ కూర్చొని కిటికీలోంచి వాడికి సీల్ వేస్తుంది.